విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు తెలుగువారి హక్కు అని మూడు సంవత్సరాల మూడు నెలల నుంచి నేను ఫైట్ చేస్తుంది మీరు విన్నారు చివరికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సిక్స్ ఆనరబుల్ జస్టిస్ శేషసాయిజీ ఆనరబుల్ జస్టిస్ విజయ్ గారు ఇంకా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రాపర్టీలు కానీ అలాగే లీజిక్ కానీ అమ్మకుంట ఈరోజే స్టే ఇచ్చారు స్టేటస్ కో మెయింటైన్ చేయమని గంట సేపు నేను ఆర్గ్యుమెంట్స్ ఈ రోజు వినిపించాను నిన్న మిస్ అయిపోయినా నిన్న మరలా స్పెషల్గా ఈరోజు నాకు అవకాశం ఇచ్చారు అలాగే ఏప్రిల్ ఫోర్త్ని కూడా అడిగారు డాక్టర్ పాల్ ఇస్తున్న బిలియన్ డాలర్ ఎయిట్ థౌజండ్ క్రోర్ లాస్ లో ఉన్నది ఎందుకు తీసుకోవట్లేదు సో ఈరోజు ఏంటి మరలా జూన్ ట్వంటీ ఫస్ట్కి కి మెయిన్ పిటిషన్ వింటామన్నారు ఇప్పుడు మాత్రం స్టీల్ ప్లాంట్ ఇంచు స్థలం కూడా అమ్మకూడదు నా ఆర్గ్యుమెంట్స్ ఏంటంటే రాష్ట్ర గవర్నమెంట్లు అమ్మేసాయి ముందు కాంగ్రెస్ తర్వాత టీడీపీ తర్వాత వైసీపీ ఇప్పుడు బీజేపీ గంగవరం పోర్టు రాజ్శేఖ్ మన జగన్మోహన్ రెడ్డి గారు అన్ని పార్టీలు అమ్మింది ముప్పై మూడు వేల ఎకరాల్లో మిగిలింది పద్దెనిమిది వేలే కనుక వారికి ఇవ్వకుండా నిర్వాసితులకు స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీ స్కీమ్ వాళ్ళ నలభై వేల కుటుంబాలు రెండు లక్షల మందినే ఓనర్స్ చేయండి నేను ఫ్రీగా ఆ ఎనిమిది వేల కోట్లు లేదా నలభై రెండు వేల కోట్లు డొనేషన్ దాన్ని ఒప్పుకున్నారు ఎందుకు కౌంటర్ కూడా వేశారు కనుక మనకు మంచి రోజులు వచ్చే ఎవరు ఆత్మహత్య చేసుకోండి ప్రతి ఒక్కరూ వాటి గమనించండి ఫైట్ చేస్తే గెలవంది ఏదీ లేదని ఈ రోజు మనకి ఏప్రిల్ ఇరవై ఐదుని మరొకసారి రెండు వేల ఇరవై నాలుగులో మనకు అర్థమైంది థ్యాంక్స్ టు ద ఆనరబుల్ కోర్ట్స్ అండ్ జస్టిసెస్ Share this video with everybody. Don't forget to like, subscribe, and share the videos.